ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రేపు జీతాలు, పింఛన్స్ జమ కాబోయే జిల్లాల సమాచారం ఒకసారి చూద్దాం. ముందుగా ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, ఇంకోటి కూడా ఇందులో చేర్చాలి, అది మేడ్చల్. సో ఈ నాలుగు జిల్లాలు, అలాగే మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్. అలాగే చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి ఇవే కాకుండా మరొక జిల్లా కూడా ఉంది, నారాయణపేట్ నారాయణపేట. సో ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సంబంధించినటువంటి జిల్లాలు. అలాగే next Warangal, Mahabubabad, Mulugu, Hanamkonda, Bhupalpally, okay next Jangaon. So ఈ జిల్లాలో కూడా పడే అవకాశం ఉంది. అలాగే ఖమ్మం, కొత్తగూడెం, ఖమ్మం, కొత్తగూడెం, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్ కూడా ఇందులో మిస్ అయింది, నిర్మల్. నెక్స్ట్ ఇది జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, సిరిసిల్ల, కరీంనగర్ కూడా, కరీంనగర్ కూడా మిస్ అయింది. కరీంనగర్ ఒకటి, అంటే ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, ఉమ్మడి నల్గొండ. నెక్స్ట్ ఇక్కడ చూస్తే నెక్స్ట్ నిజామాబాద్, కామారెడ్డి, ఈ రెండు ఉమ్మడి నిజామాబాద్ డిస్ట్రిక్ట్స్. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, సిద్దిపేట. సో ఇంకా దాదాపు ముప్పై మూడు జిల్లాలు మీకు చెప్పిన, అంటే దీని ఉద్దేశం ఏంటంటే రేపు ముప్పై మూడు జిల్లాలకు మొత్తం ఉద్యోగులకు జీతాలు, పెన్షన్స్ క్రెడిట్ అవుతాయి, అందులో ఎటువంటి డౌటే లేదు. కాకపోతే కొంచెం ఎస్టీయూల వైజ్గా ఒక జిల్లాకు కొంచెం ముందు పడచ్చు, ఒక జిల్లాకు మధ్యాహ్నం పడచ్చు, ఒక జిల్లాకు సాయంత్రం పడచ్చు. కానీ మ్యాక్సిమం రేపు అయితే అందరికీ ఉద్యోగులకు అలాగే పెన్షన్స్కి ఒకటవ తారీఖున జీతాలు అయితే ఖచ్చితంగా రేపు పడతాయి. సో ఇది ఒకవేళ మిస్ అయితే అని చెప్పేసి కొంతమంది డౌట్ రేజ్ చేయొచ్చు. ఒకవేళ మిస్ అయితే మాత్రం నెక్స్ట్ డే మంగళవారం వర్కింగ్ డేనే బ్యాంక్స్కి, కాబట్టి ఆ రోజు పడే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం.